ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వంతర్యామి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. గొప్ప దేవ, గత రాత్రి అంతయు నీ కృప, నీ భద్రత నీడలో క్షేమంగా ప్రశాంతమైన నిద్రను దయచేసి మరొక నూతన దినంను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ నూతన దినంను ఎంతో మంది చూడక నిన్నటి దినంతోనే గతించిపోయి ఉన్నారు. కానీ కేవలము నీ కృప, నీ కనికరము, నీ జాలి, దయ, కరుణ వల్ల తండ్రి మేము సజీవులముగా ఉండి ఈ సమయంలో నీ నామంలో మోకరించి ప్రార్థించగలుగుచున్నామంటే అది కేవలము నీ కృప, నీ కనికరముల తండ్రి. నీకే వేలాది స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయము మొదలుకొని రాత్రి వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే ప్రతి పనులలో, ప్రతి ప్రయత్నాల్లో, ప్రయాణాలలో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై క్షేమంగా మమ్మల్ని నడిపించండి తండ్రి. నీ ఆలోచనలను మాకు దయచేయండి దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాం. నీ మార్గంలో మేము నడుచుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. అవును యేసయ్య తండ్రి, తల్లి ప్రేమ ఎంతో గొప్పది. తన యొక్క ఆదరించే గుణము ఎంతో ఉన్నతమైనది తండ్రి. దేవా, తల్లిగా మమ్మల్ని ఆదరిస్తానని సెలవిచ్చిన గొప్ప దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. మా కష్టాల్లో, మా ప్రతి విషయంలో తల్లి దగ్గర ఉండి తండ్రి ప్రతిదీ చూసుకుంటుంది. అలాంటి ప్రేమ, అలాంటి ఆదరణ చేత మమ్మల్ని ఆదరిస్తున్న గొప్ప దేవుడుగా, గొప్ప తండ్రిగా, గొప్ప తల్లిగా తండ్రి ప్రతి విషయంలో తల్లి తండ్రి అయి మీరే మమ్మల్ని ఆదరిస్తూ నడిపిస్తూ ముందుకు తండ్రి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీవు మా జీవితంలో తండ్రి ఎన్నో మేలులు, ఎన్నెన్నో ఉపకారాలు చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, సహాయము చేయండి, ఆదరించండి తండ్రి. వారు ఎలాంటి ఇబ్బందులలో, ఇరుకులలో, సమస్యలలో ఉన్నను తండ్రి, మీరు ఒకని తల్లి ఆదరించినట్లు ఆదరిస్తానని సెలవిచ్చావు కనుక యేసయ్య, వారికి కుటుంబాలలో మీరే తల్లి తండ్రి అయి ప్రతి విషయంలో ఆదరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, వారు ప్రభా వారి కుటుంబాలలో మీరు తోడై నడిపించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మానసిక అనారోగ్యంతో ఉన్న అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా ప్రభా దృఢపరచండి, లేవనెత్తండి, సహాయం అందించండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, మీరే ప్రతి విషయంలో తోడై నడిపించండి యేసయ్య. ఆర్థికంగాను సహాయము చేయండి, ఆధ్యాత్మికంగాను ప్రభా మీరు లేవనెత్తండి తండ్రి. మానసికంగా స్థిరపరచండి, బలపరచండి, దృఢపరచండి తండ్రి. ఆధ్యాత్మికంగా ప్రభా స్థిరపరచండి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, స్తోత్రాలు యేసయ్య. ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ప్రేమ అనుగ్రహించి కుటుంబాలు సంతోషంగా నీ సన్నిధిలో వర్ధిల్లే కుటుంబాలుగా జీవించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. భార్య భర్తల మధ్య సమాధానమును దయచేయండి, ప్రేమను అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తోడై నడిపించండి తండ్రి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఆశతో ఎదురు చూస్తుండగా మీరు సహాయం అందించండి. చక్కటి జాబులను తండ్రి దయచేయండి తండ్రి. దేవా, జాబ్ లేనట్లయితే ప్రభా ఆర్థిక ఇబ్బందులతో పాటు ఇతరులు ప్రభా హేళన చేసి గేలి చేసే వారిగా ఉంటారు కనుక చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి తోడై నడిపించండి. వివాహం కాని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని చక్కటి వివాహాలు మీ నామంలో ఘనముగా జరుగులాగున సహాయం చేయండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. నూతన ఆశీర్వాదాల చేత దీవించి తోడై నడిపించమని ప్రార్థిస్తూ తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఎక్కడైతే నీ పరిచర్య లేదో, ఎక్కడైతే నీ సువార్త లేదో, ఏ ప్రాంతాల్లో అయితే లేదో యేసయ్యా అక్కడ మీ సేవకులను లేవనెత్తండి తండ్రి. మీ సేవకులను పంపించండి తండ్రి. మీ సేవకుల ద్వారా ప్రతి ఒక్కరు రక్షించబడటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలు, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, చక్కటి ఆరోగ్యాన్ని దయచేయండి, తోడై నడిపించమని, ఈ దినమంతయు మాకు తోడై క్షేమాన్ని అందించమని నీ కృప కలిగిన, దయగలిగిన, ప్రేమ కలిగిన హస్తములకు సమర్పించుకొనుచు వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.